తెలంగాణ ఆవిర్భావం జరిగి సరిగ్గా పది సంవత్సరాలు రేపటి రెండు జూన్కు నిండుతుంది. ఈసారి ఆనాడు తెలంగాణ ఉద్యమ పార్టీగా, తెలంగాణ తెచ్చిన పార్టీగా అధికారంలోకి వచ్చిన బీఆర్ఎస్, అప్పటి టీఆర్ఎస్ ఇప్పుడు ప్రతిపక్ష పాత్ర పోషిస్తున్నది. ఆనాడు తెలంగాణ ఇచ్చిన పార్టీగా ప్రతిపక్షంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ ఇవాళ అధికారంలో ఉన్నది. మొట్టమొదటిసారి ఈ పరిస్థితి ఏర్పడ్డది. తెలంగాణ వచ్చిన తర్వాత గత తొమ్మిదిన్నర ఏళ్ళుగా ఆనాడు టీఆర్ఎస్, తర్వాత బీఆర్ఎస్ చంద్రశేఖరరావు గారి నాయకత్వంలో ముఖ్యమంత్రిగా ఉన్నారు. మొన్నటి రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి ఎన్నికయ్యారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఈ స్థితిలో ఎవరికి వారే యమునా తీరేగా ఈ దశాబ్ది ఉత్సవాలు జరగనున్నాయి. మొదటగా ఈ దశాబ్ది ఉత్సవాలలో ఒక ప్రత్యేకత గమనించాల్సింది ఏంటంటే, అధికార పార్టీ ప్రతిపక్షంగా మారిపోయింది, ప్రతిపక్ష పార్టీ అధికార పక్షంగా మారిపోయింది. అందరూ కలిసి దేశవ్యాప్తంగా ప్రధాని, రాష్ట్రపతిని అట్లాగే అధికారిక ఉత్సవం జరిపి రాష్ట్ర ప్రభుత్వమే ప్రతిపక్ష నాయకుడు అట్లాగే ఉద్యమకారులందరినీ పిలిచి బ్రహ్మాండంగా సభ జరపాల్సిన సభలు ఈ ప్ర విమర్శలు ప్రతి విమర్శల ద్వారా రాజకీయ రంగు, రాజకీయ కోణం, రాజకీయ రంగు సంతరించుకున్నది. దీనివల్ల ఎవరికి వారు యమునా తీరుగా మారిపోయారు. ప్రభుత్వం ఒక వంక మరి ఒకరోజు ఉత్సవమా, రెండు రోజుల ఉత్సవమా జరిపే క్రమంలో ఇప్పటికే సోనియా గాంధీని ఆహ్వానించారు. మరి సో తెలంగాణ తల్లిగా మీరు రావాలి, మా సత్కారం అందుకోవాలి, మా కృతజ్ఞత తెలుపుకోవడానికి అవకాశం ఇవ్వండి అని రేవంత్ రెడ్డి ఇవాళ ఢిల్లీకి వెళ్ళి ఆమెను కలిసి ఆహ్వానించి వచ్చారు. ఇతర మల్లికార్జున ఖర్గే కానీ ఇతరత్ర కాంగ్రెస్ పెద్దలను కలిసి ప్రయత్నం చేస్తున్నారు. ఉద్యమకారులను పిలవడానికి అవసరమైన ఏర్పాట్ల కోసం ఆనాటి జేఏసీ నాయకుడు, ఉద్యమ నాయకుడు, అట్లాగే నేడు కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇస్తున్న మరి తెలంగాణ జనసమితి నాయకుడు కోదండరామ్ గారికి ఆ బాధ్యతలు అప్పజెప్పారు. కోదండరామ్ గారు లిస్టు ఇస్తారు, దాని ప్రకారం ప్రభుత్వం అధికారికంగా వాళ్ళందరినీ పిలుస్తుందని. అందులో కేసీఆర్ గారు ఉంటారో లేదో తెలియదు, ముఖ్యంగా అప్పటి నాయకుల్లో ఎంతమంది ఉంటారో లేదో తెలియదు. కానీ ఇటు పక్కన బీఆర్ఎస్ కూడా తన తనదైన రీతిలో మూడు రోజుల ఈ ఉత్సవాలు జరపడానికి సిద్ధమైంది. గతంలో అట్టహాసంగా వారం రోజులు జరుపుతాం, పది రోజులు జరుపుతామన్న ప్రభుత్వం ఒక రోజుకి పరిమితం అవుతుంటే, ఇటు పక్కన గతంలో రెండు వేల ఇరవై మూడులో జూన్ ఇరవై రెండున జూన్ రెండున ఇరవై ఒక్క రోజుల పాటు అక్కడి నుంచి మరి తెలంగాణ దశాబ్ది ఉత్సవ ప్రారంభం జరిపిన బీఆర్ఎస్ పార్టీ ఆనాటి ప్రభుత్వం ప్రభుత్వం తరఫున జరిపారు ఇరవై ఒక్క రోజులు అట్టహాసంగా జరిపితే మరి అది మూడు రోజులు కుదించుకొని ఇప్పుడు ప్రభుత్వం కార్యక్రమం, ప్రభుత్వం దారి ప్రభుత్వాన్ని, మా దారి మాదే అని ఇటు పక్కన వీళ్ళు కూడా వేరుగా ఉత్సవాలు జరుపుతున్నారు. అందులో మూడు రోజుల ఉద్యమం ఉత్సవాల్లో మొట్టమొదటి రోజు మనకు అసెంబ్లీ ఎదురుగా ఉన్న అమరవీరుల స్తూపం నుంచి, మనకు గన్ పార్క్ నుంచి ఇక్కడ ఉద్యమ అమరవీరుల స్తూపం, అసెంబ్లీ ముందున్న అమరవీరుల స్తూపం వరకు కొవ్వొత్తులు రాలి తీస్తారు. ఘనంగా అప్పటి ఉద్యమకారులకు, మరణించిన వారికి నివాళులర్పిస్తారు. తెల్లవారి జూన్ రెండు నాడు టీఆర్ఎస్ పార్టీ ఆఫీసులో మరి ప్రజా మన కార్యకర్తల నుంచి పార్టీ కార్యకర్తలను ఉద్దేశించి కేసీఆర్ గారు మాట్లాడతారు. అక్కడ పాలు పళ్ళు రోగులకు పంచడం ఆ రోజు జరుగుతుంది. మూడో రోజు జిల్లాలలో జరుపుకొని వాళ్ళు పిలిపించారు. ఇప్పటికే బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ ఇప్పటికే ఆ విషయం ప్రకటించారు. కానీ పెరేడ్ గ్రౌండ్స్లో ప్రభుత్వమే అధికారికంగా నిర్వహించి అధికారికంగా ప్రధానమంత్రి, రాష్ట్రపతి, సో అప్పటి చైర్పర్సన్ యూపీఏ చైర్పర్సన్ సోనియా గాంధీతో సహా అందరినీ పిలిచి మన తెలంగాణ దశాబ్ది పండుగను ఉత్సాహంగా జరుపుకుంటారు అనుకున్న ప్రజల ఆశల మీద ఒక రకంగా ఈ రెండు పార్టీలు నీళ్లు చల్లాయని నేను అంటున్నాను. ఎందుకంటే ఎవరికి వారు యమునా తీర జరుపుకోవడం వల్ల ప్రజలు ఎక్కడికి వెళ్ళాలి, ఏ కార్యక్రమానికి వెళ్ళాలనే సందిగ్ధతతో పాటు తెలంగాణ ప్రజల ఆకాంక్ష నెరవేరిన సందర్భంగా పదేళ్ల తర్వాత మొన్నటిదాకా ఉమ్మడి రాజధానిగా ఉండడానికి అవకాశం కూడా పూర్తిగా తీసివేయబడుతున్న దశలో విభజన చట్టంలో ఉన్న చివరి దశ ఏదైతే ఉందో ఉమ్మడి రాజధానిగా పదేళ్ల వరకు ఉండొచ్చు అనేది కూడా బంధం తెగిపోతున్న సందర్భంగా మరి అందరూ చాలా పెద్ద ఎత్తున జరుపుకోవాల్సిన ఉత్సవాలను ఎవరికి వారు జరుపుకోవడం వల్ల ఒక రకంగా లోటు కనిపిస్తుంది. ఇప్పటికైనా సరే సమయం మించిపోలేదు, ఒక నాలుగైదు రోజులు టైం ఉంది కనుక ప్రభుత్వమే సముచిత రీతిలో ఆనాటి ఉద్యమకారుల నుంచి మొదలుకొని ఆనాడు అసూలు బాసిన ఆనాటి త్యాగధనుల తల్లిదండ్రులను వాళ్ళని పిలిచి వాళ్ళ సత్కరించడంతో పాటు తగిన గౌరవం ఇచ్చి పెద్ద ఎత్తున ప్రభుత్వ ఉత్సవంగా మూడు రోజులు నాలుగు రోజులు జరిపితే బాగుంటుంది. కనీసం మూడు రోజులు, ఎందుకంటే ఎన్నికల రిజల్ట్ నాలుగో తారీఖు జరుగుతుంది కనుక రెండు మూడు కనీసం ఒకటి రెండు మూడు ఈ మూడు రోజులు జూన్ ఒకటి రెండు మూడు రోజుల్లో జరిపితే బాగుంటుంది. ఇప్పటికైనా మరి ప్రభుత్వమే చొరవ తీసుకోవాలి ఈ ఉత్సవాలు జరపడానికి. ఈ వివాదాలకు అతీతంగా అన్ని పార్టీల వాళ్ళని ఆనాడు తెలంగాణ ఉద్యమానికి మద్దతు ఇచ్చిన ముప్పై ఆరు పార్టీల నాయకులను కూడా పిలిచి ఘనంగా సత్కరించుకుంటే బాగుంటుందని నా ఉద్దేశం.